Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎప్పుడైనా ఎక్కడైనా అన్నీ నిజ నిజాలు తెలుసుకునే తను ఫర్దర్ స్టెప్ వేస్తాడు. కానీ ఇక్కడ కోపం ఆవేశంలో తన గురించి నలుగురు నీచంగా వాళ్లకు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం హిరణ్య అని తెలిసి ఆవేశంగా అడుగు ముందుకు వేసేశాడు. కానీ ఒక్క క్షణం అక్కడ తను ఆలోచించి ఉండి ఉంటే ఇప్పుడు హిరణ్య జీవితం ఇలా అయ్యేది కాదేమో అని మనసులో ఫీల్ అయ్యాడు. తను ఎంతో ఆనందంగా అయితే ఇంటి లోపలికి అడుగు పెట్టాడు. ఇప్పుడు అంతే బాధలో మునిగిపోయాడు. ఫస్ట్ టైం తన వల్ల ఒకరికి అన్యాయం జరిగింది అన్న బాధ తనలో కలిగింది.
అసలు ఆ వీడియోలో ఏముంది, హిరణ్య ఆ వీడియోని ఎలా సంపాదించింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్య ఇంటికి వచ్చిన తర్వాత తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అనిరుద్ధ్ వల్లే తన జీవితం నాశనమైపోయింది అని తనకు క్లియర్గా అర్థమైపోయింది. ఆ దిశగా తను ఆలోచించటం మొదలుపెట్టింది. కానీ ఎక్కడా కూడా వాళ్ళిద్దరికీ ఎటువంటి శత్రుత్వం ఉన్నట్లు కనిపించలేదు. అనిరుద్ధుతో తనకు ఇంతకు ముందు పరిచయం కూడా లేదు. కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన అలేఖ్యను అడిగి అనిరుద్ధ్ ఫోన్ నెంబర్ తీసుకుని విక్రమార్క రూమ్ లోపలికి వచ్చి ఆ తర్వాత అతని ఫోన్ కాంటాక్ట్స్ అన్నీ కూడా చూసింది. అందులో తనకు తెలిసిన వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏవి కూడా అనిరుద్ధ్ దగ్గర ఉన్నట్లు తనకు కనిపించలేదు. ఎలా ఇప్పుడు నిజాన్ని తెలుసుకోవటం అని 7 గంటల వరకు ఆలోచిస్తూనే ఉండిపోయింది. 5 రోజుల తర్వాత ఇంటికి వచ్చిన హిరణ్యతో అలేఖ్య, యశ్వంత్, అజయ్ ముగ్గురు మాట్లాడాలి అని అనుకున్నారు. కానీ హిరణ్య రూమ్లో నుంచి బయటకు రాకపోవటంతో వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ రాలేదు. అలేఖ్య మాట్లాడుతున్నా కూడా హిరణ్య పట్టించుకోకుండా అనిరుద్ధ్ ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళిపోవటంతో ఏదైనా బిజీలో ఉందేమో అని అనుకుని ఆమెను కదిలించలేదు. 7 గంటల తర్వాత రూమ్లో నుంచి బయటకు వచ్చిన హిరణ్యకి బార్ రూమ్లో నుంచి గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తూ ఉండటంతో అటువైపుగా వెళ్ళింది. ఆనంద్, నువ్వు ఇలా మందు తాగటం కరెక్ట్ కాదు. ప్లీజ్ నువ్వు మందు తాగటం ఆపేయ్. తాగి తాగి ఎందుకు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు? నాలా నీ జీవితం అయిపోవద్దురా అని అజయ్ చెప్తుంటే ఆనంద్ అజయ్ మాటలను వినకుండా నువ్వు నాకు చెప్పేదేంటి అన్నట్లుగా ఆనంద్ మాట్లాడుతుంటే అలా కొంచెం గట్టిగానే ఆనంద్కి మందు తాగొద్దు అని అజయ్ చెప్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య చిన్నపాటి గొడవే జరుగుతుంది. అవే మాటలకు బయటకు వినిపించటంతో అక్కడికి వచ్చింది.
ఈ ఆనంద్కి ఎంత చెప్పినా వినడు, వీడు కూడా నాలాగే మారిపోతున్నాడు అని అనుకొని బాధపడుతూ బయటకు వచ్చిన అజయ్కి హిరణ్య కనిపించడంతో నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చాడు. కరెక్ట్గా అప్పుడే అనిరుద్ధ్ కూడా మందు తాగటానికి అని బార్ రూమ్లోనికి వాళ్ళిద్దరిని చూస్తూనే వెళ్ళాడు. హిరణ్య కూడా అనిరుద్ధ్ వైపు చూస్తూ ఉంది. అతడి మీద కోపం పెరిగిపోతుంది. హిరణ్య, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదమ్మా, పద వెళ్ళిపోదాం అంటూ ఆమె చేతిని పట్టుకుని యశ్వంత్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు అజయ్. అక్కడికి అలేఖ్య కూడా రావటంతో యశ్వంత్, అజయ్, అలేఖ్య ముగ్గురు హిరణ్యతో మాట్లాడుతున్నారు. కానీ ఆమె మాత్రం వాళ్ళతో ఎటువంటి మాటలకు రెస్పాండ్ అవ్వటం లేదు. వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నా కూడా మౌనంగా ఉంది తప్ప సమాధానం చెప్పటం లేదు. ఏమైంది, ఎందుకు నువ్వు మాట్లాడటం లేదు అని హిరణ్యను కదిలిస్తున్నా ఒక 10 minutes నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి మరలా బార్ రూమ్ దగ్గరకు వచ్చింది. అనిరుద్ధ్ ఫోన్ దొరికితే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా తనకు తెలిసిన టాలెంట్తో నిజాన్ని బయట పెట్టించాలి అని అనుకుంటూ కరెక్ట్గా ఆమె బార్ రూమ్ దగ్గరకు వచ్చేసరికి అనిరుద్ధ్ ఫుల్లుగా మందు తాగుతూ, ఏంటోరా ఈరోజు ఆ హిరణ్య ఎప్పుడూ లేని విధంగా నా వైపు ఒక రకంగా చూస్తూ వెళ్ళింది. కనీసం ఎప్పుడు ఆ పిల్ల నా వైపు కూడా చూడనే చూడలేదు, అలాంటిది నన్ను చూస్తూ వెళ్ళింది ఎందుకో అని సాగదీస్తూ అన్నాడు. నీ గురించి నిజం తెలిసిందేమో మామ, అందుకే నీ వైపు అలా చూస్తుందేమో అని అన్నాడు ఆనంద్. నిజమా, తనకా అలా ఎలా తెలుస్తుందిరా అని అనిరుద్ధ్ అన్నాడు. నువ్వే కదా తను ఏమీ అనకపోయినా కూడా చాలా మాటలు అన్నది అని విక్రమార్కకు వీడియో చూపించా, దాని గురించే నిజం తెలిసిందేమో, అందుకే నీ వైపు అలా కొత్తగా చూస్తుందేమో అని మందు ఎక్కువై అన్నాడు ఆనంద్. అయినా తనకు నిజం తెలిసే ఛాన్సే లేదు. అలా ఎలా తెలుస్తుందిరా, ఎవరు చెప్తారు? ఒకవేళ తనకు నిజం తెలిసినా కూడా ఆ వీడియో తనకు ఎక్కడి నుంచి వస్తుంది? తను ఆ నిజాన్ని నిరూపించడానికి నేనే విక్రమార్క కావాలి అని ఆ వీడియో చూపించాను అని నిరూపించలేదు కదా అని అన్నాడు అనిరుద్. అంతగా ఎవరికీ తెలియకుండా ఎక్కడ దాచిపెట్టావేంటి మామ ఆ వీడియో అని హిరణ్య ఉంది అని వాళ్ళిద్దరికీ తెలియకుండా నిజాన్ని మాట్లాడేసుకుంటూ ఉన్నారు. అది నా మెయిల్లో ఉందిరా, ఫ్యూచర్లో ఎప్పుడైనా విక్రమార్కని ఆడించటానికి ఉపయోగపడుతుంది అని దాచిపెట్టి ఉంచాను అని అన్నాడు అనిరుద్. ఆ మరుక్షణమే హిరణ్య అలేఖ్య దగ్గరకు వచ్చి, మీ నాన్న మెయిల్ ఐడి నీకు తెలుసా అని అడిగింది. తెలుసు, కానీ ఎందుకు? ఇంతకు ముందు ఫోన్ నెంబర్ అడిగావు, ఇప్పుడు మెయిల్ ఐడి అడుగుతున్నావు ఎందుకు అని అలేఖ్య అంటున్నా కూడా ప్లీజ్ ప్లీజ్ త్వరగా చెప్పవా, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పి అలేఖ్య మెయిల్ ఐడి చెప్తుంటే తన ఫోన్లో ఫీడ్ చేసుకుంటుంది. పాపం అలేఖ్యకు ఈ విషయాలు ఏమీ తెలియకపోవటంతో చాలా నార్మల్గా తన నాన్న మెయిల్ ఐడి చెప్పింది. ఆ మెయిల్ ఐడి నోట్ చేసుకుని వాళ్ళు పిలుస్తున్నా పట్టించుకోకుండా విక్రమార్క రూమ్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. ఈరోజు హిరణ్యకు ఏమైంది అని ముగ్గురు అనుకున్నారు. తనకు తెలిసిన హ్యాకింగ్ ట్రిక్స్ ద్వారా ఆ మెయిల్ ఐడిని కూడా హ్యాకింగ్ చేసి వీడియో కోసం అరగంట సేపు సెర్చింగ్ చేస్తే అప్పుడు తనకు కావలసిన వీడియో దొరికింది. ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత తనకు విక్రమార్క మీద కంటే కూడా అనిరుద్ధ్ మీదే చాలా కోపం వచ్చింది. ఇంతకు ముందు కూడా విక్రమార్క మీద అనిరుద్ధికి ఎలాంటి కోపం ఉంది, ఎలా విక్రమార్కని తనకు అడ్డు తప్పించుకోవాలి అనుకుంటున్నాడు అనేది 2-3 సందర్భాల్లో అలేఖ్య మాటల్లోనూ తాతయ్య మాటల్లోనూ హిరణ్య విన్నది. అది అంతా కూడా ఇప్పుడు తనకు గుర్తుకు వచ్చి తన పగ తీర్చుకోవటానికి నా జీవితం నాశనం చేశాడా అని అనుకొని అనిరుద్ధ్ దగ్గరకు వెళ్ళి ఏంటి ఈ పని అని అడగాలి అనుకుంది. కాదు కాదు, అనిరుద్ధిని కడిగి పారేయాలి అనుకుంది. కానీ మరుక్షణమే ఆగిపోయింది. ముందు విక్రమార్కతో మాట్లాడాలి అని అనుకొని అలా సోఫాలోనే కూర్చొని కోపంగా విక్రమార్క ఎప్పుడు ఇంటికి వస్తాడా, అతడితో తేల్చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంది. తనకి ఇంకా ఆ వీడియోలో రన్ అవుతున్నదే తన మైండ్లో కూడా ప్లే అవుతూ ఉంది. ఎవడో ఒక అమ్మాయితో తప్పుగా మాట్లాడుతుంటే అది కరెక్ట్ కాదు అంటూ ఆ అమ్మాయిని కాపాడి ఆ అబ్బాయిని బెదిరించే ప్రాసెస్లో నేను అన్న మాటలను ఈ అనిరుద్ధ్ తనకి అనుకూలంగా మార్చుకొని నా జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసేశాడు. వదిలిపెట్టను, ఎవ్వరిని వదిలిపెట్టను. ఈ అనిరుద్ధిని ఆ విక్రమార్క ఇద్దరి పని పడతాను అని కసిగా అనుకుంటూ మరొకసారి ఆ వీడియో ఓపెన్ చేసింది. సిరి, హిరణ్య ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. కరెక్ట్గా అదే రెస్టారెంట్లో విక్రమార్క వరల్డ్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉన్న విక్రమ్ అనే వ్యక్తి వచ్చాడు తన గర్ల్ ఫ్రెండ్తో కలిసి. హిరణ్య కంపెనీలో ఉన్నప్పుడు చూసిన వ్యక్తి కూడా విక్రమ్. ఎక్కడో చూశాను అనుకుంది, కానీ తనకు ఎక్కడ చూశానో అప్పుడు గుర్తురాలేదు. కానీ ఇప్పుడు వీడియో చూసిన తర్వాత క్లియర్గా తనకు మ్యాటర్ మొత్తం కూడా తన కళ్ళ ముందే కనిపించేసింది. కరెక్ట్గా ఆ విక్రమ్ తన గర్ల్ ఫ్రెండ్ తీసుకుని వచ్చిన ఆ రెస్టారెంట్కే హిరణ్య వాళ్ళు రావటం, అనిరుద్ధ్ తినటానికి రావటంతో ఆ టైంలోనే అనిరుద్ధ్కి ప్లస్ హిరణ్య చేసిన మంచి పనికి తనకి బ్యాడ్ రెండు ఒకేసారి జరిగాయి. విక్రమ్ తన గర్ల్ ఫ్రెండ్తో నేనే విక్రమార్క వరల్డ్ కంపెనీ ఓనర్ని అని తెగ బిల్డప్ ఇచ్చుకుంటూ చెప్తున్నాడు. కరెక్ట్గా ఆ పక్కనే ఉన్న టేబుల్లో ఉన్న అనిరుద్ ఆ మాట విని ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూశాడు. వీడెవడు విక్రమార్క వరల్డ్ ఓనర్ని నేనే అని చెప్పుకొని తిరుగుతున్నాడు?
ఒకవేళ ఈ విషయం ఆ విక్రమార్కకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ, ఈ మ్యాటర్ నాకేమైనా ఉపయోగపడుతుందంటావా? ఏముంది, వీడియో తీస్తే ఉపయోగపడుతుంది, ఆ విక్రమార్కకు చూపిస్తే తిక్క కుదురుతుంది, వాడిలాగా ఎంతమంది చెప్పుకుంటున్నారో అని అనుకుంటాను, అంతకుమించి వాడిని ఇంకాస్త హేళన చెయ్యవచ్చు అని అనుకున్నాడు. అవునా, నిజంగా నువ్వేనా విక్రమార్క వరల్డ్ ఓనర్? కానీ ఎక్కడ చూసినా కూడా విక్రమార్క వరల్డ్లో నువ్వు కనిపించటం లేదు ఎందుకని? వాళ్ళ ఫ్యామిలీలో కూడా నీ ఫోటో బయటకు రాలేదు ఎందుకని? ఒక తాతగారు మాత్రం విక్రమార్క పేరుతో ఎన్నో అవార్డులు రివార్డులు సాధించినట్లుగా న్యూస్ పేపర్లో వస్తుంటే నేను చూశాను, కానీ నిన్ను ఎక్కడా చూడలేదే అని అమాయకంగా తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని అడిగింది విక్రమ్ని ఆ అమ్మాయి. నీకు తెలుసు కదా బేబీ, నాకు పబ్లిసిటీ అంటే అస్సలు నచ్చదు అని, అందుకే నా ఫోటో నేను ఎక్కడా కూడా బయట పెట్టలేదు. ఒకవేళ బయట పెడితే అందరూ గుర్తుపట్టి మీద పడిపోతారు కదా, నాకు అది అస్సలు నచ్చదు అని అన్నాడు. నిజంగానే విక్రమార్క జైవీర్ సింహ అనేవాడు ఒకడు ఉన్నాడు. విక్రమార్కకి కూడా తను బయట పబ్లిసిటీ చేసుకోడు, అలానే తన ఫోటో తన పేరు కూడా బయటకు తెలియకుండా మేనేజ్ చేసుకుంటున్నాడు అన్న విషయం విక్రమ్కి కూడా అప్పుడు తెలియదు. తన లవర్కి తను బాగా హైలో కనిపించాలి అని గొప్పలు చెప్పుకుంటున్నాడు, అది కూడా పీక్ లెవెల్లో చెప్పుకుంటున్నాడు. ఆ మాట విన్న అనిరుద్ధ్, వీడు నిజంగా మా విక్రమార్క గురించి తెలిసినట్లుగానే మాట్లాడుతున్నాడే, తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, లేకపోతే ఆ పిల్లని పడేయటానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడా అని మనసులో అనుకున్నాడు. కానీ విక్రమ్కి నిజంగానే విక్రమార్క అనేవాడు ఒకడు ఉన్నాడు, అతనే విక్రమార్క వరల్డ్ అనే కంపెనీని రన్ చేస్తున్నాడు అన్న విషయం పాపం తనకు తెలియదు. తన గర్ల్ ఫ్రెండ్ని బుట్టలో వేసుకోవడానికి అలాంటి మాటలు చెప్తున్నాడు. అమ్మో, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా నువ్వు చాలా గ్రేట్ తెలుసా? విక్రమార్క వరల్డ్ కంపెనీ అంటే ఈ ఇండియాలోనే the best. అటువంటి కంపెనీకి నువ్వు CEO అంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నువ్వు నన్ను ప్రేమించటం, నేను ఎక్కడో అదృష్టంతో పుట్టినట్లుగా ఉన్నాను, అందుకే నీలాంటి గొప్ప వ్యక్తి నన్ను ప్రేమిస్తున్నాడు అని ఎంతో గొప్పగా మాట్లాడుతుంది పాపం ఏమీ తెలియని ఆ మాయకురాలు. అలా వాళ్ళ వెనక టేబుల్లో ఉండి ఆ అమ్మాయి మాటలు వింటున్న హిరణ్య, ఏంటి విక్రమార్క వరల్డ్ కంపెనీ మనవడు ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? అసలు Vikramarka world company owner Vikramarka Jaiveer Simha గారు కదా, ఆయనకి మనవడు ఉన్నట్టు ఎక్కడా చెప్పలేదే. ఉన్నది ఒక్కడే మనవడు, ఆ మనవడికి కూడా పెళ్ళైపోయినట్లుగా న్యూస్ వచ్చింది, మరి వీడెవడు?
అంటే వీడెవడో ఈ అమ్మాయిని కావాలి అని మోసం చేస్తున్నాడా, లేకపోతే నిజంగానే ఆ మనవడు పెళ్ళయినా సరే ఈ అమ్మాయిని పటాయిస్తున్నాడా అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరో తెలియని ఫేస్ విక్రమ్ కనిపించటంతో ఇతనిని ఎక్కడా విక్రమార్క వరల్డ్ ఫ్యామిలీ గ్రూప్లో చూడలేదే, వీడెవడో నేను రోల్ మోడల్గా తీసుకున్న విక్రమార్క గురించే చాలా బ్యాడ్గా ప్రచారం చేస్తున్నాడు అని అనుకుంటూ కాసేపు వాళ్ళ ఇద్దరి మాటలు విన్నది హిరణ్య. నేను చెప్పేది నిజం, ఆ విక్రమార్క వరల్డ్ కంపెనీ మనదే, కావాలంటే నువ్వే చూడు, నా పేరేంటి నీకు తెలుసు కదా, మా తాతగారి పేరేంటో కూడా నీకు తెలుసు కదా అని అన్నాడు విక్రమ్. తెలుసు అన్నట్లుగా ఆ అమ్మాయి తల ఊపితే, మా నాన్నకి వాళ్ళ నాన్న అంటే మా తాతయ్య అంటే చాలా ఇష్టం, ప్రేమ, బాగా మెండుగా ఉండటంతో నాకు మా తాతయ్య పేరే పెట్టారు అని గొప్పగా చెప్పాడు. మనకి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాదు, మనం హ్యాపీగా బ్రతికేయొచ్చు, నేను నిన్ను ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకుని వెళ్తాను అంటూ ఆ అమ్మాయితో ఫ్లర్ట్ చేస్తూ విక్రమార్క తానే అని తెగ బిల్డప్ ఇచ్చుకుంటూ ఉన్నాడు. ఆ మాటలు వింటూ ఉన్న హిరణ్య ఖచ్చితంగా వీడెవడో ఫ్రాడ్గాడే, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యటానికి ఇలా చేస్తున్నాడు అని అర్థమై వీడి సంగతి ఏంటో చెప్పాలి, పాపం ఒక ఆడపిల్లని ఎలా మోసం చేస్తున్నాడో అని అనుకుంటూ తను సైలెంట్గా అతడి పక్కగా వెళ్ళి ఫోన్ కొట్టేసింది అతడికి తెలియకుండా. తనకు తెలిసిన ట్రిక్స్ ద్వారా ఫోన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఫొటోస్, వీడియోస్ అన్నీ చూసింది. అప్పుడే ఆ విక్రమ్ గురించి తనకు క్లియర్గా అర్థమయ్యింది, అతడు 100% పక్కా ఫ్రాడ్, ఇంతకు ముందు కూడా ఇలాంటి అమ్మాయిల్ని ఎంతో మందిని మోసం చేశాడు అని వాళ్ళందరి ఫొటోస్, వీడియోస్ కూడా తన దగ్గర దాచిపెట్టుకున్నాడు అని ఫోన్లో మొత్తం క్లియర్గా చూసిన తర్వాత ఇక హిరణ్యకి విక్రమ్ మీద ఎక్కడ లేని పిచ్చ కోపం వచ్చేసింది. సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకున్న సిరి, హిరణ్య వద్దు, మనకెందుకే ఈ గొడవలు అని ఆపుతున్నా కూడా ఆగకుండా విక్రమ్ దగ్గరకు వచ్చి అతడి చెంప మీద ఒక్కటి పీకి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, విక్రమార్క వరల్డ్ కంపెనీ సీఈఓనా? ఇంకా ఏంటి చెప్తున్నావు? విక్రమార్క జైవీర్ సింహ గారి మనవడిగా చెప్పుకోవటానికి నీకు ఆ స్టేటస్ బాగుందేమో, కానీ వినటానికి మాకు ఆ స్టేటస్ అస్సలు నచ్చలేదు.
విక్రమార్క గారికి మనవడే లేరు. అటువంటిది నువ్వు ఆయనకి మనవడివి ఎలా వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు? గాల్లో నుంచి ఊడిపడ్డావా? ఏ అమ్మాయి, నీకైనా బుద్ధుందా లేదా? వాడేదో నిన్ను పటాయించడానికి నోటికి వచ్చిన అబద్ధాలు చెప్తూనే ఉన్నాడే అనుకో, నువ్వు అవన్నీ నిజమని నమ్మేయటమేనా? ఒక్క క్షణం కూడా ఆలోచించవా? ముందు వెనక ఆలోచించాలి కదా అని అన్నది హిరణ్య. అది కాదు తను అని అమాయకంగా ఆ అమ్మాయి మాట్లాడుతుంటే, ఏది కాదు, ఎవడో ఒకడు వచ్చి నేను బిల్గేట్స్, నేను అది ఇది అని చెప్తే పిచ్చిదానిలా నమ్మేయటమేనా? ముందు వెనక ఒక్క క్షణం కూడా ఆలోచించేది లేదా? వాడు చెప్పేది నిజం అబద్ధం తెలుసుకోవాలి కదా. నీలాంటి అమ్మాయిలు ఉండబట్టే ఇదిగో వీడిలాంటి చెత్త వెధవలు విక్రమార్క జైవీర్ సింహ అనే పేరు పెట్టుకొని ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అన్నది హిరణ్య. మొదటి నుంచి ఆ వీడియో తీస్తూ ఉన్న అనిరుద్ధ్, ఈ అమ్మాయిని చూస్తుంటే ఫైర్ బ్రాండ్లా ఉందే, ఏదో విక్రమార్క గురించి ఈ అమ్మాయికి పూర్తిగా తెలిసినట్లుగానే మాట్లాడుతుంది. మనకి ఈ అమ్మాయి మాటలు ఏ రకంగా అయినా ఉపయోగపడుతుందేమో చూద్దాం అని హిరణ్యని చూస్తూనే తన వీడియోని ఆపకుండా కంటిన్యూ చేసేశాడు. ఓయ్, ఎవరు నువ్వు? నా గర్ల్ ఫ్రెండ్తో నేను మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో వచ్చి అది ఇది అని చెప్తావేంటి? అయినా నేను చెప్పేవన్నీ నిజాలు. నేనే విక్రమార్క జైవీర్ సింహ గారి మనవడిని. నువ్వు వచ్చి కాదు అని చెప్పినంత మాత్రాన అది అబద్ధం అయిపోతుందా అని కోపంగా మాట్లాడాడు విక్రమ్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Like, share, comment, subscribe.